సంగారెడ్డి పట్టణంలోని ముప్పై మూడవ వార్డు వసంత్ నగర్ కాలనీలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి పురస్కరించుకొని కౌన్సిలర్ రవీందర్ నాయక్ ఆధ్వర్యంలో భోగ్ బండార్ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు రాకేష్, మాజీ కౌన్సిలర్ నాగరాజు, కేశనాయక్, రవి, చందర్, కిషన్, శంకర్, సుభాష్, రాములు, నవీన్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సేవాలాల్ రెండు వందల ఎనభై ఏడు సందర్భంగా సేవాలాల్ జయంతి ముప్పై మూడు వార్డులోని వసంతనగర్ కాలనీలో వైభ అంగరంగ వైభవంగా మహాభోగ్ బండారు జరుగుతుంది. కావున కాలనీ వాసులు, పెద్దలు, అక్క చెల్లెలు అందరూ తరలి వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు. ఇలాగే ప్రతిరోజు, ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకున్న పోవాలని, మన బంజారా సోదరులు అంతా పై పై ఎత్తున ఉండాలని కోరుకుంటున్నాను. జై.
బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి బంజారా సోదరులందరికీ మరియు కాలనీ వాసులందరికీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి ఉత్సవాలు సంగారెడ్డి పట్టణంలోని వసంతనగర్ కాలనీలో ఈరోజు నిర్వహించడం జరిగింది. సంత్ సేవాలాల్ మహారాజ్ పేద బడుగు వర్గాల అభ్యున్నతికి ఎంతో తోడ్పాటించిండు. వాళ్ళను ముందుకు తీసుకురావడానికి తను ఛాయ సాయశక్తుల కృషి చేయడం జరిగింది. వారి యొక్క ఆరాధ్య దైవం మరియు వారి యొక్క కృషి పట్టుదల కారణంగానే ఈరోజు మనమందరము ప్రశాంతంగా జీవిస్తున్నాము. వారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పేసి వారు అన్ని రకాలుగా అభ్యున్నతి చెంది సంగారెడ్డి పట్టణంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ సోదరులందరికీ మరి ఒకసారి సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు బంజారాలు బంజారా సోదరుల యొక్క బంజారా భవన్ గురించి అడగడం జరిగింది. సో వారి యొక్క కృషికి మరియు పట్టుదలకు నిదర్శనంగా మనం కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని కృషి చేసి ఇక్కడనే మనం ముప్పై మూడో వార్డులో ఒకటి బంజారా భవన్ నిర్మించాలని చెప్పి ఉద్దేశంతో తోడ్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా పూర్తి సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, వాళ్లకు నిర్మాణం చేయడంలో నేను కూడా ముందుండి వాళ్ళకు సహకారం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ మరియు సోదరి సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
జై సేవాలాల్.